హలో ఆల్, ఈరోజు మా గుంటూరు స్పెషల్ చేపల పులుసు చేసి చూపిస్తాను. చేసుకోవడం చాలా చాలా సింపుల్ అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రాసెస్లో చేస్తాము, ఎప్పుడు ఒకేలాగైతే చేయమన్నమాట. చికెను, ఫిష్, మటను, ప్రాన్స్ ఇలాగా మనం నచ్చినట్లు కూడా చేసుకోవచ్చు అనమాట. సో దానిలో ఒక ప్రాసెస్ ఈరోజు మీకు చూపిస్తాను. అండ్ దానికి కావాల్సిన పదార్థాలు కూడా చూసేద్దాము. కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, కరివేపాకు, కొత్తిమీర, చింతపండు, అలాగే జీరా పౌడర్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, యాజ్ యూజువల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరుకుంటే కూర అనేది టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. సో పచ్చేపలు తీసుకున్నాను, ఇవి కేజీన్నర ఉన్నాయి అన్నమాట. కొన్ని అయితే ఫ్రై చేసేసాను ఆల్రెడీ. సో వీటిని శుభ్రంగా కడిగేసేసుకుని ఉప్పు, పసుపు, అలాగే కొంచెం పెరుగు వేసుకోవాలి. పెరుగు లేకపోతే నిమ్మకాయ యూజ్ చేయొచ్చు, నిమ్మకాయ లేకపోతే పెరుగు యూజ్ చేయొచ్చు అనమాట. అప్పుడు ఎక్కువ నీచు వాసన అనేది లేకుండా ఉంటుందన్నమాట. సో ఇవేమీ చేయకుండా కడిగేసుకుంటే కొంచెం వాసన అనిపిస్తుంది. ఎప్పుడైనా సరే నీట్గా క్లీన్ చేసుకుంటేనే బాగుంటుంది. సో ఈ విధంగా క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. స్టవ్ పైన బాండీ పెట్టేసుకుని తగినంత ఆయిల్, పులుసులోకి ఎప్పుడైనా సరే ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇది మెంతులు ఆవాలు పిండి అనమాట. ఆయిల్లో కొంచెం మెంతు ఆవాలు పిండి వేసుకున్నాక ఉల్లిపాయలు వేసుకున్నాను. ఉల్లిపాయలు అయితే పెద్ద సైజు 2 తీసుకున్నాను. కొంచెం కరివేపాకు, ఉప్పు వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఉప్పు వేస్తే త్వరగా ఫ్రై అవుతుంది కదా. సో ఫ్రై చేసుకున్నాక పచ్చిమిర్చి ఒక 2 కట్ చేసి వేసుకున్నాను. సో ఇప్పుడు కొన్ని వేసుకున్నాను, కర్రీ మధ్యలో కొన్ని వేసుకుంటాను అనమాట పచ్చిమిర్చి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు వేసుకున్నాను. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నాక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గుజ్జు ఒక గిన్నెలోకి తీసుకుని
డేక్షాలో పోసేసుకుని మరగబెట్టుకోవాలి.
దీనిలోకి తగినంత కారం, ధనియాల పొడి, కొంచెం జీరా పౌడర్ వేసుకుని ఈ పులుసుని బాగా మరగపెట్టుకోవాలన్నమాట. తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. అయితే పులుసు మనకు ఎంత కావాలో చేపల్ని పట్టి తీసుకోవాలన్నమాట. సో ఎక్కువ పులుసు అవసరం లేకపోతే కూరని చక్కగా ఎగర పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. పులుసు సగం ఉడికాక తీసుకున్న చేప ముక్కల్ని ఇందులో వేసేసుకుంటున్నాను. సో పచ్చేపలు కాబట్టి మనం కుక్ అయిన తర్వాత కదిపించడానికి ఉండదు. ఇప్పుడు పెట్టేసుకున్నాక అడ్జస్ట్ చేసేసుకోవాలి. కర్రీ చక్కగా కుక్ అవుతుంది. మధ్యలో గెరట పెడితే చేప ముక్క అనేది విరిగిపోతుంది అనమాట. సో ఈ విధంగా అడ్జస్ట్ చేసుకున్నాక పచ్చిమిర్చి ఒక 4 వేసేసుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ కుక్ అవనిస్తాను అనమాట. అలాగే దీనిలో కొంచెం కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. సో ఇదొక ప్రాసెస్ అనమాట. సో సగం కుక్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. గరం మసాలా వేసుకున్నాక ఒక 2-3 మినిట్స్ కుక్ అయితే సరిపోతుంది అనమాట.
ఫైనల్లీ కొత్తిమీర చల్లుకుని ఈ విధంగా ఒకసారి కర్రీని కలియబెట్టుకోవాలి. గరిట అయితే యూజ్ చేయొద్దు, ఇరిగిపోతుంది. సో ఫైనల్లీ మా గుంటూరు చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. ఆరాక తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. తయారు చేసే విధానం ఎన్నో రకాలు ఉంటాయి, బట్ మనం చేసుకునే విధానం టేస్టీగా చేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ఇలా మెంతిపిండి వేసుకుని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే please like and subscribe Village Purna Vlogs.